Welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, కడుపులో ఉన్న బిడ్డ ఫాస్ట్గా బరువు పెరగాలంటే ఈ పది రకాల ఆహార పదార్థాలు తినండి. అంటే చాలామందికి ఏంటంటే బేబీ వెయిట్ గ్రోత్ అనేది ఏ ఫుడ్స్ ఏ ఫుడ్ తీసుకుంటే ప్రాపర్గా బేబీ అనేది పెరుగుతుందని చాలామందికి ఏంటంటే తెలియదండి. అంటే తీసుకుంటారు కానీ ప్రాపర్ గైడెన్స్ లేకుండా తీసుకుంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే చూసి సపరేట్గా వెళ్ళిపోతున్నారు. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే నాకు కొంచెం బూస్టప్గా ఉంటుందన్నమాట. అంటే ఈ ప్రెగ్నెన్సీలో వచ్చేసి ఎవ్రీ ప్రెగ్నెన్సీలో ఎవరికి ప్రెగ్నెంట్ ఉమెన్కి ఏమనిపిస్తుందంటే ఏ ప్రాపర్ ఫుడ్ తీసుకుంటే బేబీ వెయిట్ గెయిన్ తొందరగా అవుతుంది అనేసి చాలామందికి ఏంటంటే అవగాహన అనేది ఉండదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది బెస్ట్ అండ్ బెస్ట్ వీడియో అండి. ప్రెగ్నెన్సీలో వచ్చేసి ఏంటంటే మనకి calcium, iron, vitamin D three ఇవన్నీ మ్యాండేటరీ అండి బేబీ గ్రోత్కి. మనకు ఒకవేళ డాక్టర్ ట్యాబ్లెట్స్ రాసినా కూడా calcium tablets, vitamin D three tablets and next iron tablets ఇవన్నీ మ్యాండేటరీగా ఇస్తారు. కొంచెం ఫోలిక్ యాసిడ్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. బట్ ఏంటంటే అది త్రీ మంత్స్ వరకే యూస్ చేస్తాం. ఆఫ్టర్ that మనకు ప్రెగ్నెన్సీ మొత్తం కంటిన్యూ అయ్యేది కాల్షియం, ఐరన్ అన్నమాట. ఈ కాల్షియం సప్లిమెంటరీస్ అనేది చాలా బేబీ అంటే మొలకెత్తిన గింజలు అండి. ఇవి ఎవ్రీడే మార్నింగ్ మీరు మ్యాండేటరీగా తీసుకోండి. అంటే ఎక్కువ క్వాంటిటీలో కాదు, జస్ట్ కొన్ని గుప్పెడన్ని అంటారు చూడండి, అంటే ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అని ఇవి తినండి. ఇవి ఏంటంటే ఫస్ట్ వన్ అనమాట. మనకు స్ప్రౌట్స్ అనేది బేబీకి ఆల్ మజిల్స్ కానీ స్కిన్ కానీ గ్రోత్కి చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇందులో కాల్షియము, ఐరన్, అన్ని విటమిన్స్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది ఎవ్రీ డేలో మనకి ఏంటంటే ఒక ఒక గుప్పెడని తీసుకునేలా ట్రై చేయండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి వెజిటేబుల్ ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్లో వచ్చేసి మనకి ఏంటంటే యాపిల్, ప్రొమగనెట్, సపోటా అండ్ నెక్స్ట్ బనానా, ఇవన్నీ వాటర్ మిలన్ కానీ కివి కానీ డ్రాగన్ ఫ్రూట్, ఆరెంజెస్ ఇవన్నీ తినొచ్చండి. ప్రెగ్నెన్సీలో బ్లూబెర్రీ కానీ స్ట్రాబెర్రీ కానీ ఇలాంటివి తినొచ్చు అన్నమాట. ఇవన్నిటిని మ్యాంగో కానీ ఇవన్నీ ఫ్రూట్స్ అనేవి డేలో ఏంటంటే ట్వైస్, అంటే మనం ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, ఆఫ్టర్ మిల్క్ తర్వాత లెవెన్కి ఒకటి, ఫోర్కి ఒకటి అలా ట్రై చేయండి ఎవ్రీడే టూ ఫ్రూట్స్ తినడానికి. ఒకవేళ మార్నింగ్ యాపిల్ తిన్నా ఈవినింగ్ ప్రొమోగ్రనేట్ తినండి. అలా ఏంటంటే డిఫరెంట్ ఫ్రూట్స్ ట్రై చేయండి. మనం ఏంటంటే కొందరు ఏం చేస్తారంటే స్ట్రాబెర్రీస్ కానీ బ్లూబెర్రీస్ కానీ అంటే పులుపు అని చెప్పేసి అవాయిడ్ చేస్తారు. బట్ అందులో వచ్చేసి యాంటీబయాటిక్స్ అనేవి ఎక్కువగా ఉంటాయండి. వాటిని కూడా మనం ఏంటంటే ప్రెగ్నెన్సీలో వచ్చేసి ఒక డేలో వన్స్ టైం, వన్ వీక్లీలో ట్వైస్ అయినా తీసుకోండి. గ్రేప్స్ కానీ బ్లూబెర్రీ కానీ స్ట్రాబెర్రీ కానీ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి green leaf vegetables, green leaf green leaf ఆకుకూరలు. ఆకుకూరలు వచ్చేసి మనం ఏంటంటే డైలీ వన్స్, డైలీ ఒకటి, లేకుంటే వీక్లీ వీక్లీ ఫోర్ టైమ్స్ అలా తీసుకోండి అన్నమాట. ఒకవేళ పప్పు చేస్తామనుకోండి, అందులో కొంచెం ఏంటంటే ఆకులు ఆకులు యాడ్ చేయండి. అంటే పాలకూర కానీ తోటకూర కానీ ఇలా యాడ్ చేస్తూ ఉండండి అనమాట. లేకపోతే సపరేట్గా ఆకుకూర ఒకటి ఫ్రై చేసుకొని తినండి. ఇది కూడా మనకి ఏంటంటే చాలా అంటే చాలా మ్యాండటరీ అండి. బేబీ గ్రోత్కి కానీ అన్నిటికీ ఎవ్రీ బేబీ డెవలప్మెంట్ కానీ మనకి డాక్టర్స్ వెళ్ళినా కూడా ఆకుకూరలు తినండి, ఆకుకూరలు తినండి అని చెప్తారు. ఇది అనేది మనకి ఏంటంటే థర్డ్ పాయింట్ అన్నమాట.
అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ వెజిటబుల్స్ అనమాట. వెజిటబుల్స్లో వచ్చేసి మనకి ఏంటంటే క్యారెట్, బీట్రూట్ అండ్ నెక్స్ట్ ఇవన్నీ అంటే చాలా చాలా ఎక్కువగా ఉంటాయండి. అండ్ బ్రోచిలీ ఉంటుంది చూడండి, బ్రోచిలీ కూడా ప్రెగ్నెన్సీలో తినండి, అది కూడా హెల్త్ కానీ చాలా బెనిఫిట్. లేడీస్ ఫింగర్ కానీ అండ్ టమాటో కానీ ఇలా ఎవ్రీ వెజిటబుల్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా మనం యాడ్ చేసుకుంటూ తింటూనే ఉండాలండి. డైలీ కంటిన్యూగా ఒకటే తినొద్దు, బ్రోచిలీ ఒక రోజు అండ్ ఇలా కొన్ని కొన్ని వెజిటబుల్స్ అనేవి క్యారెట్ అండ్ బీట్రూట్ ఇలా ఎవ్రీడే కంటిన్యూగా ఉండేలా చూసుకొని తినండి అన్నమాట. Next and next fifth one వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఎలా తినండి అంటే నానబెడతాం కదండి, నాన నైట్ ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ లేసి తినండి. అంటే చాలామంది ఎన్ని తినాలి, ఎంత తినాలి, ఎంత క్వాంటిటీలో తినాలి చాలామందికి తెలియదు. డైలీ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి బాదం ఒక టెన్ నానబెట్టండి, పిస్తా, కాజు ఇవన్నీ డైలీ ఒక త్రీ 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 క్వాంటిటీలో నానబెట్టండి. అంజూరు అండ్ నెక్స్ట్ కిస్మిస్ ఇలా ఉంటాయి కదండి, అన్ని త్రీ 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 నానబెట్టేసి మనం ఎర్లీ మార్నింగ్ లేవగానే తినండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మార్నింగ్ లేవగానే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ తినండి, ఆఫ్టర్ that milk తాగండి, అలా తాగండి అనమాట. మార్నింగ్ లేవగానే మాత్రం మ్యాండేటరీగా డ్రై ఫ్రూట్స్ అనేవి తినండి. ఈ డ్రై ఫ్రూట్స్లో కూడా చాలా అంటే చాలా పొటాషియం, కాల్షియం అన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయండి. వీటిని మాత్రం అస్సలు అవాయిడ్ చేయకండి. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి అండ్ నెక్స్ట్ మన ninth month delivery till delivery అయ్యే వరకు కూడా ఇది కంటిన్యూ చేయండి. మీరు ఒకవేళ ట్యాబ్లెట్స్ మిస్ అయినా కూడా మన ఈ డ్రై ఫ్రూట్స్ ఈ ఫుడ్ అనేది ప్రాపర్గా తీసుకున్నాం అనుకో మన బేబీ గ్రోత్ అనేది కూడా బాగుంటుంది అన్నమాట. అండ్ ఎగ్ అండి, సిక్స్త్ వన్ వచ్చేసి ఎగ్. ఎగ్ అనేది ఎవ్రీ డేలో వచ్చేసి మనం ట్వైస్ తీసుకోండి. అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి two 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 eggs తీసుకుంటూ ఉండండి. ఈ టూ టూ ఎగ్స్ తీసుకోవడం వల్ల ఏమంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా అంటే చాలా ఎక్కువ యూజ్ అవుతుందండి. ఇది కూడా వచ్చేసి మనం ఆమ్లెట్స్ కానీ హాఫ్ బాయిల్డ్ ఎగ్స్ కానీ అలా తీసుకోకండి, జస్ట్ మనం ఉడకబెట్టిన ఎగ్స్ మాత్రమే తీసుకోండి. ఈ దీని ద్వారా కూడా మన బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సెవెంత్ వన్ వచ్చేసి పాలకు సంబంధించినవండి. అంటే పాల పదార్థాలు. మనం ఒకవేళ కొందరు ఏంటంటే మిల్క్ అనేది తాగలేకపోతారు, అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే పెరుగు తినండి. ఒకవేళ పెరుగు కూడా పడని వాళ్ళు బటర్ మిల్క్ కానీ, బటర్ మిల్క్ పడని వాళ్ళు చీజ్ కానీ, అవి లేకుంటే యోగట్ కానీ, లేకుంటే పన్నీర్ కానీ, ఇలా ఏదో ఒక ఇంగ్రీడియంట్ ఎవ్రీ డేలో వచ్చేసి మనం ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు మనం ఏంటంటే మిల్క్ ప్రోడక్ట్స్ అనేది తీసుకోవాలండి. ప్రెగ్నెన్సీలో మ్యాండేటరీ అండి మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి. ఆ మిల్క్ కూడా ఏంటంటే కొంచెం ప్రాపర్గా తీసుకోండి. అంటే కొందరు ఏంటంటే మధ్యలో అవాయిడ్ చేస్తూ అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎవ్రీడే కంటిన్యూగా ఉండేలా చూసుకోండి అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి స్ప్రౌట్స్ అండి, అంటే మొలకెత్తిన గింజలు. ఈ గింజలు తినడం ద్వారా ఏమవుతుందంటే మన బేబీ యొక్క మజిల్ డెవలప్మెంట్ కానీ బేబీ గ్రోత్కి ఈ స్ప్రౌట్స్ అనేవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇందులో ఏం ఏం చేస్తారంటే కొందరు ఓన్లీ పెసర్లే తీసుకుంటారు. అలా కాకుండా పెసర్లు, బొబ్బర్లు అండ్ నెక్స్ట్ శనగలు ఇలా ఉంటాయి కదండి. ఆల్ ఇంగ్రీడియంట్స్ తీసుకొని మొలకెత్తిన గింజలు డైలీ ఒక గుప్పెడని తినండి. ఈ గుప్పెడని తినడం ద్వారా ఏమవుతుందంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ బేబీ మజిల్ డెవలప్మెంట్ చాలా అంటే చాలా ఎక్కువ యూజ్ యూజ్ అవుతుందండి.
ఇవన్నీ కూడా మన బేబీ వెయిట్కి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి పల్లీలు. ఈ పల్లీలు కూడా వేరుశనగలు అంటారండి పల్లీలు. వీటిని కూడా ఏం చేయండి అంటే ఉడకబెట్టి కానీ, లేకపోతే పల్లి చట్నీ రూపంలో కానీ, అండ్ నెక్స్ట్ లేకపోతే నైట్ నానబెట్టి మార్నింగ్ టైంలో ఇలా తినండి. ఇవి కూడా ఏంటంటే బేబీ డెవలప్మెంట్ కంటే చాలా చాలా ఎక్కువగా యూజ్ అవుతుందండి ఈ పల్లీలు కూడా. వీటన్నిటికన్నా మ్యాండేటరీ ఏంటంటే వాటర్ అండి. వాటర్ వచ్చేసి ప్రాపర్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఎవ్రీడే ఫోర్ లీటర్స్ అంటే ఫోర్ లీటర్స్ మ్యాండేటరీగా తీసుకోండి. ఎందుకంటే ఈ వాటర్ క్వాంటిటీ లేకుంటే ఉమ్మనీరు తక్కువ కావడం కానీ, లేకపోతే డైజెస్టివ్ సిస్టంలో అంటే కాన్స్టిపేషన్ అంటారు కానీ మలబద్ధకం సమస్య ఇలాంటివన్నీ చాలా ఏర్పడతాయి. ఎవ్రీడే మ్యాండేటరీగా ఫోర్ లీటర్స్ అనేది వాటర్ అనేది మ్యాండేటరీగా తీసుకోండి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.